Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ ఎలా వచ్చింది ఈరోజు అనే ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా ఎక్కువగా తగ్గింది అని చెప్పొచ్చు. పెద్ద రీజన్ అయితే ఏమీ లేదండి, ప్రైజెస్ తగ్గిన కారణం చేత స్టాక్ అయితే తగ్గింది. అండ్ అన్క్వాలిటీలు కూడా కొంచెం ఎక్కువగా వస్తున్నాయి కదండి, సో అవైతే అసలు వెళ్ళడం లేదు. సో ఆ కారణం చేత కొంచెం స్టాక్ ఎక్కువగా తగ్గినట్టు మనకు అనిపిస్తుంది. కొంచెం క్వాలిటీ ఉన్నటువంటివి అయితే కొద్ది కొద్దిగానే మంచి బెస్ట్ ప్రైస్ అయితే కాదు, కానీ కొద్దిగా ప్రైస్ వెళ్తుంది. మిగతావన్నీ కూడా అసలు ప్రైస్ వెళ్ళడం లేదు కాబట్టి సో అన్క్వాలిటీ కాయలు ఈరోజు చాలా వరకు తగ్గిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి ఇరవై రెండు వేల బాక్సులు అండి. ట్వంటీ టూ థౌజండ్ బాక్సెస్ వచ్చింది టోటల్ అనంతపురం టొమాటో మార్కెట్ మొత్తంకి కలిపినప్పటికీ ఈరోజు ఇరవై రెండు వేల బాక్సులు అనమాట. సో ప్రైజెస్ లేని కారణం చేత ఇలా స్టాక్ తగ్గిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you for watching this video. Daily updates కోసం please subscribe my channel. Thank you.